Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. వ్లాగ్స్లో ఈ పాట విన్న తర్వాత చాలామంది మన వ్యూవర్స్కి చాలా ఫేవరెట్ అయిపోయింది. అరుణాచల శివ పాటతోటి రోజు స్టార్ట్ చేస్తే డే అయితే చాలా పాజిటివ్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అందరం కూడా ప్రతిరోజు దేవుణ్ణి తలుస్తూనే నిద్రలేస్తాము. ఆ రోజు ఏం చేయాలి అని ఆలోచిస్తూ కిచెన్లోకి వస్తాము. ఆలోచనలు ఒకవేళ పాజిటివ్గా ఉంటే పర్వాలేదు, అదే కొంచెం బాధ కలిగించేవి లేదా టెన్షన్ కలిగించేవి అయితే మనం అలాగే వంట చేసామనుకోండి, ఏ ఎమోషన్తో అయితే మనం వంట చేసామో సేమ్ అదే మనం వండిన పదార్థంలోకి వెళ్తుందంట. మనము ఒకవేళ నెగిటివ్ థాట్స్ తోటో లేకపోతే బాధతోటి వంట చేసాము అంటే అది తిన్న తర్వాత సేమ్ అదే ఎమోషన్ క్యారీ చేస్తామంట. యాక్చువల్లీ ఇది సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయింది. ఇవాళ ఈ మంచి థాట్ని మీతో షేర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. అందుకనే ఎర్లీ మార్నింగ్ చక్కగా ఇలా డివోషనల్ సాంగ్స్ తోటి స్టార్ట్ చేస్తే డే అంతా పాజిటివ్గా ఉంటుంది. బీట్రూట్ అండ్ కుకుంబర్ని జ్యూస్ చేశా కదా, మిగిలిన పల్పు రసంలో కలిపేస్తున్నాను. ఇంతకుముందు చాలాసార్లు ఈ విషయం షేర్ చేద్దామని అనుకున్నాను, బట్ హడావుల్లో అసలు మర్చిపోతా ఉన్నాను. సో ఇలా చేస్తే ఏంటంటే ఎక్స్ట్రా ఫైబర్ అనేది మనకు అందుతూ ఉంటుంది. టొమాటోస్ కూడా చక్కగా మనం మిక్సీ వేసేసుకుంటే ఆ స్కిన్స్ ఏవైతే ఉంటాయో గ్రైండ్ అయిపోతాయి కదా, అది కూడా మనకి ఎక్స్ట్రా ఫైబర్ వస్తుంది. యూజువల్గా రసంలో ఒకవేళ టొమాటో వేస్తే స్కిన్ని పక్కన పెట్టేస్తాం కదా, మిక్సీ వేసేస్తే చక్కగా మొత్తం కలిసిపోతుంది అనమాట రసంలో. ప్రతిరోజు చూపించే లంచ్ బాక్సే కదా అని చెప్పి ఇంకా నేను ఎక్కువగా షూట్ చేయలేదు. ఇంతకు ముందంతా కూడా మొత్తం ఫుల్ లంచ్ బాక్స్ అట్లా చూపించేదాన్ని కదా. ఏదైనా శాండ్విచెస్, చపాతీస్ అలాంటివి స్పెషల్గా చేస్తే separate రెసిపీ లాగా షేర్ చేస్తాను. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత కాఫీ డికాషన్ అదంతా కూడా ప్రిపేర్ చేస్తున్నా. యూజువల్గా మార్నింగ్ ఇదివరకు అయితే మా హస్బెండ్ చేసేవాళ్ళు అనమాట. తనకి బాగా మీటింగ్స్ ఎక్కువ ఉండి ఈ మధ్య లేట్గా పడుకుంటున్నారు, కొంచెం లేట్గానే లెగుస్తున్నారు. తన యూజువల్ టైం ఏంటంటే లైక్ బ్రహ్మముహూర్తంలో లేచి పూజ అదంతా చేసుకునేవారు కదా. ఇప్పుడైతే పాపం దానికి అది కుదరట్లేదు. కొంచెం five thirty six o'clock అట్లా లెగుస్తున్నారు. పూజ చేసేసి కొంతసేపు ధ్యానం అది చేసుకొని మళ్ళీ వెంటనే పడుకుంటున్నారు. మా హస్బెండ్ నాకు కొన్ని విషయాల్లో హెల్ప్ చేస్తూ ఉంటారండి. ఒకవేళ తనకి మార్నింగ్ టైం ఉంటే గనక ఆ పాలది పెట్టేస్తూ ఉంటారు. నెక్స్ట్ కాఫీ డికాషన్ వేస్తారు. అండ్ మధ్యాహ్నము ఒక్కొక్కసారి నేను ఏదన్నా గ్రోసరీస్కి అట్లా బయటకు వెళ్తే రైస్ పెట్టేస్తారనమాట. సో ఇట్లాగా చిన్న చిన్న పనుల్లో తను నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. లంచ్లోకి వంకాయ కూర అండ్ రసం రెడీ చేసి సిద్ధుని స్కూల్ కూడా పంపించేశాను. ఆ తర్వాత ఇంకా కొంతసేపు వర్కౌట్ చేసుకుంటున్నా.
యాక్చువల్గా నిన్న వీడియో ఎందుకు పెట్టలేదు అంటే కొంచెము డేట్ తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ అట్లా బాగా నీరసంగా ఉంటుంది. అది రీసెంట్గానే స్టార్ట్ అయిందండి. ఇంతకుముందు అస్సలు అలా ఉండేది కాదు, చాలా ఎనర్జెటిక్గా ఉండేదాన్ని. మూడ్ స్వింగ్స్ అవన్నీ కామనే కానీ just one or two days అట్లాగా పెయిన్ ఉండేది. కాకపోతే ఈసారి నీరసం వచ్చి అసలు ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయినా సరే అసలు తగ్గట్లేదన్నమాట. ఫస్ట్ త్రీ డేస్ అయితే చాలా ఘోరంగా ఉంది. మేబీ నెమ్మది నెమ్మదిగా ఇట్లా బాడీలో చేంజెస్ అనేది కామన్ ఏమో. ఫ్రెష్ అయిన తర్వాత కొంచెం ఊర్లీలో అట్లా పువ్వులు పెట్టేస్తున్నాను. ఇదంతా కూడా లాస్ట్ ట్యూస్డే వ్లాగ్. ఆ రోజు ఆడి కృత్తిగై అనమాట. నేను ఒక షార్ట్ కూడా పోస్ట్ చేశాను. యాక్చువల్లీ మన వ్యూవర్స్ అందరూ అడిగారు అనమాట ఆడి కృత్తిగై అంటే ఏంటి అని. యాక్చువల్లీ ఆడి అంటే ఇక్కడ ఆషాఢం అని అర్థం అండి. తమిళనాడులో ఇది చాలా స్పెషల్గా చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళకి కొన్ని కొన్ని మాసాలు స్పెషల్గా ఉంటాయి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం ఎట్లాగా, కార్తీక మాసం అట్లాగే వీళ్ళేమో పురటాసి మాసం అని వెంకటేశ్వర స్వామి కోసం చేస్తారు. ఆడి మాసమేమో అమ్మవారికి చేస్తారు. అండ్ మామూలుగా మన పంట పొలాలు నాట్లు అవన్నీ వేస్తారు కదా, సో అదంతా స్టార్టింగ్ ఇప్పుడు నుంచే అనమాట. వర్షాలు అవి పడుతూ ఉంటాయి. సో అట్లాగా సేమ్ మనకు ఆషాఢ మాసం ఎట్లా అయితే వీళ్ళకి కూడా ఆడి మాసం అట్లాగే. కాకపోతే మనకి అన్నీ ముందు వచ్చేస్తే వీళ్ళకేమో కొంచెం లేట్గా వస్తాయి. అంటే ఇవి ఉంటాయండి, చంద్రమానము సూర్యమానం ఈ రెండు పాటిస్తారు కదా. సో వీళ్ళు దేంట్లో ఉంటారో నాకు ఐడియా లేదు, సారీ. సో మనం వీళ్ళు అయితే వేరు వేరు దాంట్లోనే ఉంటాము. సడన్గా నేను చెప్తున్నా అనమాట ఇదంతా కూడా వీడియోలో. నేనైతే నిజంగా ప్రిపేర్ అవ్వలేదు, సో ఏదైనా తప్పులుంటే సారీ అండి. సో బ్యాక్ టు టాపిక్ వద్దాము. ఇప్పుడు ఈ ఆడి కృత్తిగై అంటే ఏంటంటే కృత్తికా నక్షత్రంని కృత్తిగై అని అంటారు. ఆ రోజు మురుగన్కి చాలా స్పెషల్గా చేస్తారనమాట. మన వైపు ఎలా అయితే నాగేంద్ర స్వామి, బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇట్లా అంటూ మురుగన్ని కొలుస్తామో, వీళ్ళు ఏంటంటే మామూలుగా మురుగన్, శరవణ అట్లా డిఫరెంట్ పేర్లు అనేవి ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసరికి కావిడి వేసుకుంటారు కొంతమంది, అంటే లైక్ దీక్షలాగా తీసుకుంటారు కదా, ఇలా తల మీద ఒకటేదో పెట్టుకొని వెళ్తారు. సో అలా ఏదైనా మొక్కులు ఉన్న వాళ్ళు అట్లా కావిడి పెట్టుకునే వాళ్ళు ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తారంట. సో ఇదైతే నాకు అంత క్లియర్గా తెలీదు, జస్ట్ మా మేడ్ చెప్పింది నేను మీకు చెప్తున్నాను. అంటే నేను దీని గురించి ఎక్కువగా తెలుసుకోవాలని కూడా అనుకోలేదండి, because మనకి బోల్డన్ని పండగలు ఉంటాయి. యాక్చువల్లీ నాకు తెలిసినవి చేసుకోవడానికి నాకు టైం సరిపోవట్లేదు. సో నేను సాధ్యమైనంత వరకు ఫాలో అవటానికి ట్రై చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అని మా మేడ్ చెప్పింది. ఎలా అంటే ఏదన్నా ఒక స్వీట్ చేసి పెట్టాక అండ్ పిండి దీపం పెట్టు, చాలా మంచిది, చాలా విశేషము, ఖచ్చితంగా ఇక్కడ చేసుకుంటారు అని చెప్పింది. యాక్చువల్లీ ఇది వచ్చేసరికి మండేనే స్టార్ట్ అయినట్లుంది, ట్యూస్డే ఆఫ్టర్నూన్ వరకు ఉందంట. సో తను నాకు చెప్పింది అనమాట, ఇట్లా చేసుకో బాగుంటుంది అని.
ఒక పిండి దీపం చేశాను. కొద్దిగా బియ్యపిండిలో బెల్లము, నెయ్యి, ఇంకా వాటర్ యాడ్ చేసేసి చక్కగా గట్టి కలుపుకొని ఇందాక చూసారు కదా, సో అట్లాగా దీపం చేసి గంధము, కుంకుమ అవన్నీ కూడా పెట్టేసి కొంచెం ఆవు నెయ్యి యాడ్ చేసి ఒక ఒత్తి వేశాను. ఒక ఒత్తి అంటే మూడు ఒత్తుల్ని మెలివేస్తే ఒక ఒత్తి అవుతుంది. సో అలాంటిది ఒకటైనా పెట్టుకోవచ్చు. కామాక్షి దీపంలో అట్లాగా మూడు మెలేసింది ఒక ఒత్తిలాగా చేసి Daily ఒక ఒత్తి వెలిగిస్తూ ఉంటాను. సో ఇట్లాగా నా పూజని కంప్లీట్ చేసుకున్నా. ఇదంతా కూడా నెక్స్ట్ డే అనమాట. మిక్స్డ్ వెజిటబుల్ సాంబార్ చేశాను. ఇది చాలా హెల్దీ అండ్ బోల్డ్ అంత ఫైబర్ ఉంటుంది. సొరకాయ, beans, carrot, sweet potato, drumstick, onions, tomato అన్నీ వేస్ట్ చేశాను. చాలా బాగుంటుందన్నమాట. ఆడి కృతిక ఈరోజు పూజ చేస్తున్నా కదా, ఎందుకో డల్గా అనిపించింది అనమాట పూజ గదంతా కూడా. క్లీన్ చేసి చాలా రోజులైంది. సరే కొంచెం పగిలి పట్టినట్టు ఉంటే మొత్తం అంతా వాష్ చేస్తా. Evening four thirty five o'clock అట్లాగా పూజ సామాన్లు, దేవుడి విగ్రహాలు అన్నీ కూడా జస్ట్ పీతాంబరితోటే తోమేశాను. చాలామంది అడుగుతూ ఉంటారు విగ్రహాలకి బొట్లు ఎందుకు పెట్టరు అని చెప్పి. నేను Regular గా పూజ విగ్రహాలు అవి క్లీన్ చేయను కదా, సో బూజు వచ్చేస్తూ ఉంటుంది. అంటే సమ్మర్లో ప్రాబ్లం ఉండదు కానండి, ఈ వింటర్ సీజన్, రైనీ సీజన్లో చాలా త్వరగా వచ్చేస్తుంది. సో అది అవాయిడ్ చేయడానికని ఇంకా పెట్టకుండా ఉంటాను. మొన్న శరవణ స్టోర్కి వెళ్ళాం కదా అమ్మ వాళ్ళు నేను కలిసి, అప్పుడు ఇక్కడ Lotus కనిపించాయి అన్నమాట. ఈ Lotus వచ్చేసరికి కలర్స్ కూడా ఉంటాయి. ఇవి బయట త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా కూడా ఉన్నాయి సైజ్ని బట్టి. చాలా బాగుంది చూడటానికైతే. జస్ట్ నాకు వన్ ట్వంటీ రూపీస్కి శరవణ స్టోర్లో దొరికింది. అందుకని ఇంక వెంటనే తెచ్చుకున్నాను. యాక్చువల్లీ రెండు మూడు తెచ్చుకుంటే బాగుండేది అని అనుకున్నా, బట్ ఎందుకో ఒకటి చాలే, పెద్ద ఎక్కువ ఏం పెట్టం కదా అన్నట్టు ఇదొకటి అండ్ చిన్న సైజ్ ఒకటి తెచ్చుకున్నాను. ఈ చిన్న సైజ్ బదులు ఇది కూడా కొంచెం పెద్దది తెచ్చి తెస్తే బాగుండేది. అంటే ఇక్కడ ఎంట్రన్స్లో ఊర్లీ ఉంటుంది కదా, సో అందులో పెడదామని చెప్పి ఒకటి చిన్నది ఒకటి పెద్దది తీసుకొచ్చాను. ఇంతకుముందు వాకింగ్కి వెళ్ళినప్పుడు వైట్ కలర్ బోగన్ విల్లాస్ అక్కడక్కడ కనిపించేవి. అవి తెచ్చి ఆ బ్లూ బౌల్లో పెట్టేదాన్ని. అయితే ఇంకా ఈ మధ్య వెళ్ళట్లేదు అండ్ వైట్ ఫ్లవర్స్ కూడా ఎక్కడ కనిపించలే నాకు. సరే అని చెప్పి ఇంక ఈ Lotus తెచ్చి పెట్టేసా. సిద్ధు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చాను. ఏదైనా జ్యూస్ చేద్దాము అని అనుకున్నా. బాగా ఎండలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి.
సిద్ధు హాట్ ప్యాక్ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇది వచ్చేసరికి Home పఫ్ బ్రాండ్. అన్నం మాత్రము మధ్యాహ్నం వరకు కూడా చాలా వేడిగా ఉంటుంది. యాక్చువల్లీ వాడు చెప్పేది ఏంటంటే కొంచెం చల్లారటానికి నేను ఒక టూ మినిట్స్ అట్లా పక్కన పెడతాను, ఆ తర్వాతే తింటున్నాను అని చెప్తున్నాడు. సో నాకైతే బాగా నచ్చింది, అందుకనే నేను చాలాసార్లు షేర్ చేశాను అనమాట. మధ్య మధ్యలో ఒక్కొక్కళ్ళు మిస్ అవుతూ ఉంటారు కదా, సో మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. అండ్ దీంట్లో కూడా చాలా సైజెస్ ఉన్నాయి. మీలో ఎంతమంది మిక్సీ జార్ అండ్ బ్లేడ్ విడివిడిగా పెడుతూ ఉంటారు? నేనైతే వాషింగ్ అని చెప్పి రెండు కూడా separate చేసి వాష్ చేసేసి మళ్ళీ డ్రై చేస్తాను. జస్ట్ యూజ్ చేసుకునే ముందు బ్లేడ్ని ఫిక్స్ చేసేస్తాను అనమాట. ఇలా చేయడం వలన బ్లేడ్ చుట్టూ పాకుడు పట్టకుండా ఉంటుంది. చాలామందికి పాపం తెలియదండి, అంటే లైక్ కొత్తగా వంట చేసేవాళ్ళు లేదా స్టూడెంట్స్ అట్లా యూజ్ చేస్తూ ఉంటారు కదా, మిక్సీలో బ్లేడ్ అలా ఉంచేసి క్లీన్ చేసేస్తూ ఉంటారు. సో వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను. మొత్తం గ్రైండింగ్ అయిపోయిన తర్వాత సోప్ అండ్ వాటర్ యాడ్ చేసి ఒకసారి మనం మిక్సీ ఆన్ చేసాము అని అంటే మొత్తం అంతా కూడా క్లీన్ అవుతుందండి. కాకపోతే ఆ బ్లేడ్ చుట్టూ ఎంతో కొంత కొంచెం పిండి కానీ లేకపోతే మనం ఏదైతే ఫుడ్ అది గ్రైండ్ చేసామో కంపల్సరీ ఉండిపోతుంది. సో ఎవరికైనా అలవాటు లేకపోతే ఈ చిన్న అలవాటు మాత్రము ఖచ్చితంగా పాటించండి, హెల్త్కి చాలా మంచిది. అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కొర్రమీను తెప్పించాను. కొంచెం కూర చేసి కొంచెం ఫ్రైకి అని చెప్పి ఫ్రీజ్ చేసేసి ఉంచాము. సో అది ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. యాక్చువల్లీ మొన్న ట్యూస్డేనే చేయాల్సింది, అయితే ఆ రోజు పూజ చేసుకున్నా కదా, సో తర్వాత చేయొచ్చులే అని చెప్పేసి వదిలేసా. మ్యారినేట్లో ఏమేమి యాడ్ చేసాము అంటే ఆయిల్ కంపల్సరీ వేసుకోవాలి. సో ఒక గరిటెడు ఆయిల్ వేసి అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, ముద్ద మసాలా చూపించే కదా మొన్న, అది కొంచెం యాడ్ చేశాను. అండ్ కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ బాగా కలిపేసి చక్కగా ఫిష్ ముక్కలకి అంతా నీట్గా కలిపేసి మ్యారినేట్ చేసేసి ఫ్రీజర్లో పెట్టేసా. అండ్ ఇప్పుడు చేసుకునే ఒక వన్ అవర్ ముందు అట్లా తీసి బయట పెట్టాను. షాలో ఫ్రై చేసుకోవచ్చు, డీప్ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పిండి యాడ్ చేసి చేస్తే ఈ మసాలాస్ అన్నీ కూడా ఆయిల్లోకి వెళ్ళిపోకుండా ఉంటాయి. లాస్ట్లో కంపల్సరీ మనం యాడ్ చేసుకోవాల్సింది కరివేపాకు. కొత్తిమీర యాడ్ చేసినా చేయకపోయినా కరివేపాకు యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకుంటాం కదా, లాస్ట్లో ఈ ఊడుపు ఉంటుంది, అంటే ఈ మసాలా మిగిలిపోతుంది, అది ఉంచుకోండి పక్కన. ఫిష్ పీస్తో పాటు అది కొంచెం తింటే చాలా బాగుంటుంది అనమాట.
నేను సిద్ధు ఫిష్ తిన్నాము. మా హస్బెండ్కి ఏమో సున్నుండ అండ్ కొబ్బరి ఉండలు ఉన్నాయి కదా, సో అవి స్నాక్గా పెట్టేస్తున్నాను. సిద్ధుకేమో బ్యాడ్మింటన్కి వెళ్ళే ఒక వన్ అవర్ ముందు ఫిష్ పెట్టేసాను అనమాట. నేను కూడా స్నాక్గా తీసుకున్నాను. వీక్ డేస్లో ఎప్పుడైనా నాన్ వెజ్ చేశాను అంటే మార్నింగ్ ఏమో సిద్ధు స్కూల్లో ఉంటాడు. సో ఈవినింగ్ తను రాగానే స్నాక్ బదులు ఇట్లా Fishfry లేకపోతే చికెన్ కర్రీ అన్నము అట్లా పెట్టేస్తూ ఉంటా అనమాట. మేమైతే నైట్ టైం అసలు తినమండి. I mean like ఒకవేళ తినాల్సి వస్తే కూర ఉంది ఇంకా రేపటికి వద్దులే అని అనుకున్నప్పుడు సెవెన్ లోపే కంప్లీట్ చేస్తాము. ఎగ్ అయితే ఇంకా పర్వాలేదండి, లైక్ ఎయిట్ నైన్ అయినా తింటూ ఉంటాము. ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు బయటికి వెళ్ళినా లేదా తినాల్సి వచ్చినా సరే ఇంకా అప్పుడు తినేస్తాం. కానీ మోస్ట్లీ అయితే మేము ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నామండి. అస్సలు నైట్ టైం నాన్ వెజ్ అనేది తినం మేము. మూవీ పెట్టుకొని ఆకుకూర వలుస్తూ ఉన్నాను. మార్నింగ్ గోంగూర కొన్నా అనమాట. ఇంటి దగ్గరికి ఒక ఆవిడ చక్కగా తట్టలో తోటకూర, పొన్నగంటాకు, గోంగూర Regular గా తీసుకొస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది అనమాట, ఫ్రెష్గా ఉంటుంది. మార్నింగ్ తెస్తారు కదా, ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. యాక్చువల్లీ ఇది ఎప్పటికప్పుడు డేలోనే <laughs> చేయాల్సింది, ఈవినింగ్ దాకా ఉంచేసాను. కొంచెం వడబడినట్టుంది, బట్ స్టిల్ బాగానే ఉంటుంది కదా గోంగూర అంటే. ఇప్పుడు నేను చూస్తున్న మూవీ నెట్ఫ్లిక్స్లో మిస్టర్ అండ్ మిస్సెస్ మహి. జాన్వీ కపూర్ కోసమని ఈ మూవీ పెట్టుకున్నాను. తను బాగా ఇష్టం నాకు, చక్కగా ఉంటుంది. సిద్ధు ఏమో ఒక పక్కన చదువుకుంటా ఉన్నాడు కదా, సో నేను అందుకని చెప్పి నా ఇయర్ పాడ్స్ పెట్టుకొని నేనేమో మూవీ చూస్తున్నా, తనేమో చదువుకుంటా ఉన్నాడు. మధ్య మధ్యలో చదువుతున్నాడా లేదా అని చెప్పి టెస్ట్ చేస్తూ ఉంటా కదా, సడన్గా పిలిచి అడుగుతా అనమాట, ఇది నువ్వు ఇప్పుడు దాకా చదివింది చెప్పు అని. నాకే పాపం అనిపిస్తుంది, బట్ స్టిల్ ఏదో మేనేజ్ చేసేస్తాడు. ఒక్కొక్కసారి చదువుతాడు, ఒక్కొక్కసారి ఏమో అలా మొండికిచ్చేస్తాడు అనమాట. గోంగూర వలవటం అయిపోయింది కదా, బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ గోంగూర పప్పు చేద్దాము, లేదా గోంగూర పప్పుల పులుసు ఉంటుంది కదా, సో ఏదో ఒకటి చేయొచ్చులే అని ఫస్ట్ అయితే గోంగూర ఒలిచి పక్కన పెట్టేసా. గోంగూర వలిచి ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత సిద్ధుని బ్యాడ్మింటన్లో డ్రాప్ చేయాలి. క్లోత్స్ ఫోల్డింగ్ ఉంది, మేడ్ డిషెస్ వాష్ చేసింది కదా, ఆ గిన్నెలన్నీ సర్దేసేయాలి. ఈ పనులన్నీ కూడా ఈవినింగ్ బోరింగ్ పనులు ఉంటాయి నాకు, ఎక్సెప్ట్ సిద్ధుని డ్రాప్ చేయటము. ముందైతే సిద్ధుని బ్యాడ్మింటన్లో డ్రాప్ చేసి రాగానే బైక్ పక్కన పెట్టేసేసి, కిందే ట్యాప్ ఉంటుందన్నమాట, పంచాయత్ వాటర్ వస్తాయి మాకు. చక్కగా ఒక బకెట్ ఫిల్ చేసుకొని మా స్థలంలోకి వచ్చి మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. ఇక్కడ మా స్థలంలో కొన్ని మొక్కలు పెట్టుకున్నా అని చెప్పాను కదా, మొన్న నందివర్ధనం అని చెప్పాను. యాక్చువల్లీ అది ఒంటి రెక్క ఐదు రెక్కల పువ్వు ఉంటుంది కదా వైట్ది, దాన్ని గరుడవర్ధనం అని అంటారంట, మొన్న అమ్మ చెప్పింది నాకు. సో అది వచ్చేసరికి నాకు బాగుంటుంది, కొంచెం ఎక్కువ పూలు వస్తాయిలే, బుషీగా పెరుగుతుంది, ఆవులు కూడా తినవని చెప్పి మొన్న ఆ మొక్క పెట్టాను. బాగా వాడిపోయింది. సో దానికి నీళ్ళు పోద్దామని వెళ్ళి ఇంకా అన్నిటికీ కూడా కొంచెం వాటర్ చేస్తా.
ఇంటికి వచ్చిన తర్వాత మూవీ పెట్టుకున్నాను. ఇదైతే నేను ఎక్కువసేపు చూడలేదండి, హిందీలోనే ఉంది, సబ్ టైటిల్స్ చదువుతా చూడాలన్నమాట. తల తిప్పడానికి కుదరదు, పని చేసుకుంటా చూడటానికి కూడా అంత కంఫర్టబుల్గా లేదు. సరే Telugu లో వస్తేమో అని వెయిట్ చేస్తున్నా. Telugu లో ఉందా లేదా తెలీదు, ఉంటే బాగుంటుంది. డిన్నర్ తర్వాత కొబ్బరి ముక్కలు రెడీ చేసుకున్నా. ఇది వచ్చేసరికి ఫ్రీజ్ చేయడానికి ఒక రెండు కొబ్బరికాయలు కొట్టేసి చక్క ముక్కలన్నీ కట్ చేసుకొని ఫ్రీజ్ చేసాము అంటే మనం Daily చట్నీకి వాడుకోవచ్చు. ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టి మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక్కొక్క ముక్క తీసే బదులు ఇట్లా ఫ్రీజ్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. జస్ట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టాము అని అనుకోండి త్వరగా పాడైపోతుంది, స్మెల్ వచ్చేస్తుంది అనమాట. కొబ్బరి ముక్కలు ఫ్రీజ్ చేసుకునేటప్పుడు ఒక జాగ్రత్త పాటించాలి. మనం ఒక రెండు మూడు కొబ్బరికాయలు కొట్టేసి బల్క్లో స్టోర్ చేసుకోవాలి అనుకుంటాం కదా. సో ప్రతి కొబ్బరికాయ కొట్టిన తర్వాత స్మెల్ చూడండి. ఒకవేళ ఏదన్నా బ్యాడ్ స్మెల్ వస్తుంది అంటే ఆ కాయ పక్కన పెట్టేసేయండి. కొంతమంది ఏంటంటే వాష్ చేసి వాడేస్తూ ఉంటారు, అంటే అప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుంది కదా, దానికి ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. అలా కొంచెం స్మెల్ వచ్చినా సరే మనం ఇట్లా ఈ ఫ్రీజ్ చేసే దాంట్లో కలపొద్దండి, ఎందుకంటే మిగతా ముక్కలన్నిటికి కూడా వాసన పట్టేస్తుంది. ఈవెన్ కుంకుమ అంటినవి అలాంటివి కూడా త్వరగా వాసన వచ్చేస్తాయి. లాస్ట్ టైం నా మాకు అట్లాగే అయింది, అందుకనే నేను మళ్ళీ స్పెసిఫై చేస్తున్నాను. కొబ్బరి ముక్కల్ని జిప్లాక్లోనే స్టోర్ చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా ఐస్ పట్టేసి ఒకదానికొకటి అంటుకుంటుంది కదా, డబ్బాలోంచి తీయడం కష్టం. అదే జిప్లాక్ అనుకోండి, కొంచెం మనం చేత్తో బ్రేక్ చేయడం చాలా ఈజీ. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.